ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం విష్ణు సహస్రనామాలకి అర్థం చెప్పుకుంటూ నిన్నటి రోజుని 92వ శ్లోకం వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు 93, 94 శ్లోకాలు చదివి వాటికి అర్థాన్ని వివరిస్తాను. సత్వవాన్ సాత్విక సత్యః సత్యధర్మపరాయణః అభిప్రాయః ప్రియార్హో అర్హ ప్రియకృత్ప్రీతివర్ధనః. ఇది ఒక శ్లోకం. విహాయసగతిర్జ్యోతిః సురుచిర్హుతభుగ్విభుః రవిర్విలోచనః సూర్యః సవితా రవిలోచనః. ఇదొక శ్లోకం. ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు అర్థాలని వివరించుకుందాం. మొదటి శ్లోకంలోని సత్వవాన్, మొదటి శ్లోకంలో ఇప్పుడు సత్వవాన్ మొదటి నామం, దీనికి అర్థాన్ని మనం వివరించుకుందాం. సత్వవాన్ అంటే శౌర్యము మున్నగ బలం కలిగిన వాడనే అర్థం అండి దీనికి. సత్వవాన్ అంటే శౌర్యము మొదలైన బలం కలిగిన వాడు అని అర్థం అన్నమాట. అంటే సత్వం అస్యాతీతి సత్వవాన్ అని చెప్తారనమాట. అంటే శుద్ధ సత్వగుణంని దాన్ని అలాగ చెప్తూ ఉంటారు. శుద్ధ సత్వగుణం, ఆ గుణం కలిగిన వాడు కనుక సత్వవాన్ అని పరమాత్మ చెప్తున్నాడు. మోక్ష కారణము అయినటువంటి సత్వగుణమే అనమాట. ఆ సత్వగుణానికి ఇప్పుడు మోక్షం కారణం అవుతూ ఉంటుంది. అధిష్టానంగా ఉన్నాడు దానికి తాను ఆ పరమాత్మ కాబట్టి అలాంటి సత్యం గలవాడు కనుక సత్యవాన్ సత్వవాన్ అంటాం అన్నమాట దానికి. అంటే సత్వం అనగా బలం. ఇక్కడ వాతాద్ విష్ణోర్బలమాయు అని చెప్పుకుంటాం కదా, ఆ వేద ప్రమాణ వాక్యం వలన ఇక్కడ ఆ విష్ణుదేవుడు బలము, ఆ లక్షణం కలిగిన వాడని చెప్తున్నాం అనమాట. అలా అనడం వల్ల ఆ విష్ణువు యొక్క లక్షణం కలిగిన వాడు కనుక శ్రీరాముడు, అలా చెప్పడం కూడా శ్రీరాముడి గురించి వాల్మీకి వర్ణించి చెప్పాడనమాట ఈ విషయంలో రామాయణంలో. అలాగే సత్వ రజ తమో గుణాల్లో స్థితికి అధిపతి అయిన వాడు విష్ణువుడే అని చెప్పడమే ఆయన సత్వగుణ సంపన్నుడు. అంటే సత్వము అనే గుణం చక్కగా బలము, వీర్యము మరియు పరిపాలించు సామర్థ్యం ఇవన్నీ కలిగిన వాడినే సత్వం అంటే సత్వం కలిగిన వాడు. ఆ సత్తా అంటూ ఉంటాం మన మామూలు మాటలో, దీనికి అర్థం అదేనని మనం చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ సత్వవాన్ అంటే అర్థమైంది ఇప్పుడు మనకి చక్కగా ఆయన సత్యము, బలం, వీర్యంతో చక్కగా సామర్థ్యం కలిగి పరిపాలిస్తున్నాడు కనుక సత్వవాన్. తర్వాత సాత్విక, సాత్విక సాత్విక గుణం కలిగిన వాడనే దీనికి కూడా ఒక ఇంచుమించుగా అర్థం అదే. సాత్విక గుణం కలిగిన వాడు అంటే సత్వే గుణే ప్రాధాన్యేన స్థిత ఇది సాత్విక అని చెప్తూ ఉంటాం. ముఖ్యంగా సత్వగుణమునే ఉండాలి అందరూ కూడా. ఆ సాత్విక గుణం మన ఆ పరమాత్మ దగ్గరకు చేరుస్తుంది కనుక మనం కూడా సాత్విక గుణంలో ఉండాలి. మూడు గుణాల్లో మొదటిదైన సాత్విక గుణం అనమాట. అలాంటి వాడు పరమాత్మ కనుక మనం కూడా సాత్విక గుణాన్ని అలవాటు చేసుకోవాలి. మనకు అర్థమవుతూ ఉంటుంది ఆయనకి. ఇక్కడ సాత్విక అని నామం అందుకే వచ్చిందనమాట. సత్వం అర్హతీతి సాత్విక. అప్పుడు చెప్పి నేను మాటలకు అదే అర్థం. సత్వగుణం ఆ ఫలం ఏమిటంటే ధర్మం, జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం ఇలా అన్నిటికి కూడా నియామకుడు ఆయనే కనుక సత్వగుణ సంపన్నుడు అని చెప్తున్నాడు కనుక అవన్నీ మనకి ఇచ్చేటటువంటి గుణం కలిగిన వాడు కనుక సత్వగుణంతో ఉన్నాడని చెప్పుకోవడమే ఇక్కడ మనకు ఒక అర్థంగా ఈ సాత్విక అనే దానికి నామం అర్థం అన్నమాట ఈ నామానికి. తర్వాత ఆ శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ అవతారాల్లోనూ అహంకారం కానీ కామక్రోధాలకి లోను అవ్వకుండా శాంతంగా ఉండి ఆ సత్వగుణమే వాళ్ళలో ప్రధాన లక్షణంగా మనకు కనబడుతూ ఉంటారు వాళ్ళ అవతారాల్లోనూ. అదే మరి ఇక్కడ సత్వ రజ తమో గుణాల్లో ఆ రజస్సు బ్రహ్మ లక్షణం, తపస్సు రుద్రుని లక్షణం కాగా ఈ సత్వగుణం విష్ణుడు యొక్క లక్షణంగా వీళ్ళు అవతరించారని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ సాత్విక అని చెప్పారు. తర్వాత నామం సత్య అంటే సజ్జనులకు మంచివాడు కానీ సత్యుడు, ఎప్పుడు సత్యాన్నే తాను ధర్మాన్ని ఆశ్రయించి ఉంటాడు. ఆయన యొక్క రూపమే సత్యం అని చెప్పడమే ఇక్కడ. సాత్విక శాస్త్రాలందు ప్రతిపాదింపబడే యథార్థ వైభవం ఆయనదే కాబట్టి సత్యమును ఆయన సత్యమునందే ప్రతిష్ఠింపబడి ఉంటాడు కనుక సత్యుడు అనబడుతున్నాడు అని చెప్పడం అంట. సత్యలోకంలో ఉంటాడు కనుక సత్య పదార్థం తానే అయి ఉన్నాడు కూడా చెప్తున్నాడు. అందుకనే ఈ నామంతో సత్యనారాయణమూర్తి అని కూడా మనకు ఒక నామం ఆయనకు ఉందన్నమాట. ఓం తత్సత్ అనే మంత్రంలో అదే సత్తు అంటే సత్యము అనమాట ఇక్కడ మనకు అర్థం. సత్యలోక పదం అని చెప్పబడుతున్న ఆ గుణం అయింది కనుక అదే సత్యము ఇక్కడ సత్ అని చెప్పబడ్డాడు ఆయన. సూర్యునిలో గల అగ్నిగోళం అంటే అది అగ్ని కదా సూర్యగోళం, అందుకని ఆ పదార్థంలో ఆత్మస్వరూపాన్ని ధరించిన స్థితికే సత్ అని పేరుట అలాగని చెప్తారు. అందుకని ఎప్పుడు ఏమి చెప్తారు, ఆ పరమాత్మ సత్యుడు, సూర్యాంతర్వర్తి, సూర్యమండల మధ్యలో ఉంటూ ఉంటాడని చెప్తారట ఆగమ శాస్త్రాల్లోనూ. సత్యుడు, అనంతుడు, సంకర్షుడు, పురుషోత్తముడు అని ఎన్నో ఆయనకి నామాలు గుణాలు చెప్పబడ్డాయి. గుణాల్లోనూ అలాంటి రూపాలు కూడా ఆయనకి అవతారాల్లో చెప్పబడ్డాయని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా సత్య ధర్మ పరాయణ, దీనికి మనం అర్థం చెప్పుకుంటూనే ఉన్నాం. సత్యము ధర్మము ఆయన యొక్క రూపాలు, దాన్ని అనుసరించే అంతా ఈ సృష్టి నడిపిస్తూ ఉంటాడు అని మనకి అర్థం అవ్వాలన్నమాట. అస్తమాట అదే చెప్తున్నారు కదా అని మనం అనుకోకూడదు, అది మనకి అర్థం కావాలి. కాబట్టి మనకి ఇక్కడ సత్య ధర్మ పరాయణ అని పలకడంలో ఇక్కడ సత్యమును పలుకుట యందు, ధర్మమును మనకి తెలియజేయడం యందు, ఆ ధర్మమును నిలకడగా ఉండి తను ఆచరించడంలోనూ తను అందులోనే ఉంటాడు ధర్మపరాయణుడు అని చెప్పడమే ఇక్కడ సత్యధర్మపరాయణ. సత్వాది సాత్వికాధారులు అధికారులు చేయు ధర్మాలన్నీ ప్రీతితో ఆయన స్వీకరిస్తాడని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. సత్యము ధర్మము ఈ జగత్తులో నిలబెట్టే పని ఆ పరమాత్మ ఎప్పుడు అందులోనే నిమగ్నమై ఉంటాడని చెప్పి ఒక అర్థం. ఇంకా పరాయణుడు, సత్యధర్మ పరాయణ అని చెప్పుకున్నాం కదా మరి, అందుకని పరాయణుడు అనగా ఆ పరమైన అయనము కలిగిన వాడు, అంటే సత్యపదమునకు ఆ ధర్మదేవత కంటే పరంగా ఉన్నాడు ఈ శ్రీమన్నారాయణుడు కనుక సత్యధర్మ పరాయణుడు అని మనం ఇంకో అర్థం మనం చెప్పుకోవాలి. ఈ అర్థమే కరెక్ట్గా సరిపోతుంది. సత్యమే పరమ ధర్మం అని మనకి బుద్ధికి తెలియాలన్నమాట. మనం ధర్మం తప్పకుండా సత్యాన్ని పలుకుతూ నడవమని దీని అర్థం. ఆ గాయత్రి తత్వమే ఆ సత్యము అన్న పరాయణుడు అన్న పదాలకి గాయత్రి మంత్రంలో కూడా అంతర్యామిగా ఆయన ఉన్న దేవత ఎవరైతే ఉన్నారో దానికి ఏమిటంటే తత్సత్ వితుర్వరేణ్యం అని చెప్పబడుతున్న వాడు ఇక్కడ సత్యధర్మ పరాయణ అన్న నామానికి అర్థం సరిపోతుంది అనమాట. అభిప్రాయ, అభిప్రాయం అంటే మనకు తెలుసును కదా. కాబట్టి ఇక్కడ అభిప్రాయము అని చెప్పేటప్పటికీ ఇక్కడ పురుషార్థాలని చెప్పుకుంటామే, ఆ కోరుకుంటూ ఉంటాం కదా, ధర్మార్థ కామ మోక్ష, ఆ పురుషార్థాలని ఆ కోరుకునే వారిని, ఆ అపేక్షించే వాళ్ళని వాళ్ళకి అవి ఇవ్వడమే ఆయన యొక్క అభిప్రాయం అని చెప్పడం అనమాట. ఇంకా ప్రళయకాలంలో అయితే అన్నింటినీ నశింపచేసే అభిప్రాయం ఉంటుంది కనుక అభిప్రాయం అని చెప్పారు. సత్యం ధర్మం నిష్టగల మహనీయుల చేత పరమ ప్రయోజనంగా ఆయన్నే కోరుకుంటారు వాళ్ళు కనుక, కోరబడేవాడు కనుక అలాంటి అభిప్రాయం కలిగిన వాడని అర్థం కూడా ఈ అభిప్రాయ నామానికి ఉందన్నమాట. ఇంకా అభి ప్లస్ ప్రాయ అంటే ప్రాయం అంటే వయస్సు అనే అర్థం కూడా ఉంది మనం చెప్పుకోవడంలో. అభి అనగా అభివృద్ధి, అంటే ఎప్పుడూ నిత్య యవ్వనుడుగా అలా వృద్ధి పొందుతున్నట్టు రూపంగా ఉంటాడు కానీ ఎప్పటికీ ఆయనకు ముసలితనం లేదని అర్థం కూడా ఈ అభిప్రాయుడు అనే నామానికి చెప్పుకోవచ్చు. సర్వజీవుల యందు కూడా ధర్మ అధర్మ వీక్షణ ఏది ధర్మం ఏది అధర్మం ఆ విచక్షణ కలిగించి ఆ పరము ఆ పరమును చేర్చే సంకల్పం కలిగిన వాడు కనుక అది స్థిరమైన సంకల్పం అయింది అని చెప్పడమే ఇక్కడ అభిప్రాయము, ఆయన అభిప్రాయం అని చెప్పబడుతున్నాడు అనమాట. అభిప్రాయ స్వరూపుడు అంటే అది చక్కగా అలాంటి దాన్ని మనలో ప్రచోదనం చేసేవాడని కూడా ఈ నామానికి అర్థమవుతోంది. తర్వాత నామం ప్రియార్హ, ప్రియమైన వస్తువులను పొందదగిన అర్హత కలిగిన వాడు కనుక ప్రియార్హ. అంటే ప్రియములగు అంటే అంటే ఇక్కడ మన ప్రియమైన వాళ్ళు అంటే భగవంతుడు అంటే మనకు ప్రియమైందంటే వాళ్ళు జ్ఞానులు, ఆ జ్ఞానులను అనుగ్రహిస్తాడు కనుక ప్రియార్హ అంటే తన ప్రీతి కొరకే తనను ఆరాధించడం, అలా పూజించడం, తలుచుకోవడం, ధ్యానం చేయడం, ఇలాంటి వాళ్ళందరూ భక్తులు ఉంటారు కదా, వాళ్ళని మిక్కిల్ని ప్రేమించేవాడు అని ఒక అర్థం కూడా ఈ వేదాల్లో చెప్పబడుతోంది ప్రియార్హ అంటే. ఇంకొకటి ప్రియం అనగా ప్రేమ, ఇష్టం అంతే కదా మనకు చెప్పుకుంటాం. అర్హ అంటే అర్హత కలిగిన వాడు, జీవులు ప్రేమించడానికి అర్హత కలిగిన వాడు, అంతకుమించి అర్హత ఎవరికీ లేదు కనుక ప్రియార్హ అంటే భక్తుల చేత ప్రేమింపదగినవాడు, భక్తులకి ప్రియుడు కాబట్టి ప్రియార్హ అని ఈ నామానికి అర్థం చెప్పుకున్నాం. అర్హ అంటే ఇక్కడ స్వాగతం, ఆసనం, పొగడ్త, అర్ఘ్యం, పాద్యం, స్తోత్రం, నమస్కారం మొదలైన పూజా సాధనాలన్నిటి చేత కూడా పూజింప చేయబడే అర్హత కలిగిన వాడు అని చెప్పడం అనమాట. ఇతరులైన కోరికలు భగవద్గపరాయణులైన వానికి తగినవాడు కాడు. అస్థిత సహి యుక్తాత్మ మామేవ ఉత్తమాం గతి అని భగవద్గీత చెప్పారండి 7వ అధ్యాయంలో. అలాగా అర్హ సమస్త పూజలను అందుకున్నట్టుకు పూజార్హుడు అని ఒక అర్థం, గౌరవించడానికి తగిన అర్హత కలిగిన వాడని అర్థం, సర్వదేవతల కన్నా శ్రేష్ఠుడని ఒక అర్థం కూడా ఉంది. విష్ణు సర్వేషాం అధిపతి పరమః పురాతన, ఇలాగా ఇలా చెప్పినటువంటి పారమార్థికోపనిషత్తు వాక్యం ఇందుకు ప్రమాణంగా కనబడుతోందండి. తర్వాత నామం ప్రియకృత్. కృత్ అంటే చేయడం అని మనం ఎన్నోసార్లు చెప్పుకుంటున్నామండి. ప్రియకృత్ అంటే ప్రియమును చేసేవాడు. భక్తుల హృదయాల్లో ఆ వశం, హృదయాల వశం తప్పకుండా అలా చూసుకుంటూ, ఒకవేళ తప్పితే కూడా తన ప్రేమను ఆనందాన్ని వాళ్ళలో పుట్టిస్తూ ఉంటాడనమాట. మళ్ళీ ఆయన వైపు తిప్పుకోవడం అనమాట. అది దానికి ఇక్కడ అర్థం ప్రియకృత్ అంటే తను కొలిచేవారికి వాళ్ళ ఇష్టాల్ని చేసేవాళ్ళు, వాళ్ళు ఏమైనా అదుపు తప్పుతుంటే కూడా మళ్ళీ తన్ని ఆశ్రయించేలాగా తన వైపు తిప్పుకునేవాడు, అలా చేసేవాడు, ప్రియమును చేసేవాడు భక్తులకి అని అర్థం అనమాట. ఆ ప్రయోజనాంతరం వాళ్ళు ఏదైతే కోరుకున్నారో తన్ని ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా దాన్ని తనే చేరుకునేలాగా ఆ ప్రియులుగా కావించుకుంటాడనమాట, అలా చేసుకుంటాడనమాట. తన భక్తులకు ప్రేమను చేకూర్చేవాడని, ఆ భక్తులకు ప్రేమను కలిగించేవాడని, తన యందు ప్రేమ పుట్టేలా చేసేవాడని అర్థమే ప్రియకృత్ అనే దానికి అర్థం. ప్రీతి వర్ధన, ప్రీతి అంటే కూడా ప్రేమే కదా మనకి. ప్రీతి వర్ధన, తన్ను ప్రేమించే అందరూ భగవంతుడు అంటే ప్రేమ కలగాలి. అదే భక్తిని ఎన్నోసార్లు చెప్తున్నాను మీకు. తనని ప్రేమించేవాడి మనసుల్లో ప్రేమని, మరువలేని ప్రేమ, మళ్ళీ ఆయన మీద ఆ భగవంతుడిని మర్చిపోలేమన్నమాట. అలాంటి ప్రేమని, సంతోషాన్ని, సంతృప్తిని, ఆనందాన్ని కలిగించడమే ప్రీతిని వర్ధింపజేశాడు వాడు, అంటే వృద్ధి చేసేవాడు అని అర్థం ఈ నామానికి వస్తుందండి. స్తుత్యాదిభిః భజతాం తేషామేవ ప్రీతిం వర్ధయతీతి ప్రీతివర్ధన అని చెప్పబడుతున్నాడండి. అంటే తనను ఆశ్రయించిన వాళ్ళకి ప్రీతిని కలిగించి దాన్ని వృద్ధి పొందేటట్టు చేసేవాడు తనను చేరడం కోసమని అర్థం అండి దీనికి. తనను ఆశ్రయించిన వారికి అపారమైన ప్రేమని, అతిశయాన్ని, తన యందు భక్తిని వర్ధిల్లేటట్టు చేస్తాడు కాబట్టి ప్రీతివర్ధన అని చెప్పారండి అర్థం అనమాట. ఇంకా అంటే దీనికి అర్థం ఏమిటంటే తను ప్రేమించేవారు అంటే భక్తితోటి ప్రేమిస్తున్నాం అనమాట. అది భక్తి ప్రేమ ఒకటే. అలాగా ఆ ప్రేమని మనసులో ప్రేమని మరువలేనటువంటి ప్రీతి అనమాట. అది ఆయన్ని మర్చిపోలేనటువంటి స్థితి. అలాంటి సంతోషం, ఆ సంతృప్తి, ఆ ఆనందం కలిగించేవాడు కనుక ఇక్కడ ప్రీతివర్ధనుడు అని ఈ నామంలో చెప్పబడుతున్నాడు. తర్వాత శ్లోకానికి పెడదాం. విహాయ సగతి జ్యోతి సురుచిర్హుతభుగ్విభుః రవిర్విలోచన సూర్య సవితా రవిలోచన. విహాయాస గతి అంటే ఏమీ ఆయాసం అది ఏమీ లేకుండా సంచరిస్తూ ఉంటాడు. ఎక్కడ? ఆకాశంలో. ఆకాశంలో సునాయాసంగా సంచరించేవాడు. మనకేదైనా కొంచెం నడిస్తే ఆయాసం వస్తుంది. ఇక్కడ విహాయాస, విహాయం అంటే పక్షి. ఆ పక్షిలాగా చక్కగా ఆకాశంలో సంచరిస్తాడు. ఆకాశం అనేటి ఎక్కడికైనా వెళ్ళగలడు అలాగనమాట. అక్కడ సర్వం ఏ చోటుకైనా వెళ్ళగలిగిన వాడు కనుక విహాయాస గతి అంటే భక్తి యొక్క పరమావధి పొందిన మహనీయులకు ఆ గతిగా ఉన్నవాడు, ఆకాశ స్వరూపంగా ఉన్నవాడు. అదాన్ని ఆ గతిగా ఉన్న పరమాకాశాన్నే మనం పరమపదం అని చెప్తున్నామంట. దాన్ని పొందేలా చేసేవాడు కనుక విహాయాస గతి అంటే సునాయాసంగా ఆయన్ని పొందేలా చేస్తాడు అని. ఇంకా ఇప్పుడు చెప్పాను కదండి, విహాయాసం అంటే పక్షి, అంటే విహంగం, అంటే విహంగం వలె ఆకాశం యందు ఎగురుతాడు, సంచరిస్తాడు ఎక్కడికైనా గరుత్మంతుడిలాగా అని చెప్పడం అనమాట. ఇంకా శరీరంలో ప్రవేశిస్తున్నాడు. ఆత్మరూపంలో మన అందరి శరీరంలో ఉంటున్నాడు అని అస్తమాట చెప్పుకుంటున్నాం కదా, అలాగా ఆ ఆత్మరూపంలో శరీరంలో ప్రవేశించి ఆ జన్మనిచ్చి ఆ మరణ సమయంలో ఆ పక్షి వలె ఎగిరిపోయి ఆ స్వర్గం నరకం ఏ లోకాలకు కావస్తే అక్కడికి సంచరించే ఆ జీవుడు, ఆ గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు కదా, అలాగా సంచరించేవాడని చెప్పడమే విహాయాస గతి. ఆ జీవుని అలాగా ఉండేలా చేస్తాడనమాట. అలాగ లోపల ఉన్న ఆ జీవుడు, ఆత్మరూపంలో ఉన్న జీవుడు అలా ఏ లోకాలకు చేరాలో ఆ లోకాలకు సునాయాసంగా వెళ్ళిపోతుంది కదండి. అదే ఇక్కడ ఈ పరమాత్ముడే కనుక ఆయన అది ఇక్కడ ఆ నామంగా చెప్పారనమాట. పరమాత్మకు ఆ వాహనం పక్షి కనుక ఆ గరుత్మంతుడిలా అని ఉదాహరణ చెప్తున్నాం అంతేకాని విహాయస గతి అంటే పక్షి వలె ఎక్కడికైనా సునాయాసంగా వెళ్ళిపోగల స్థితి కలిగిన వాడు అని అర్థం అంతే. తర్వాత నామం జ్యోతి. జ్యోతి అంటే మనకు అందరికీ తెలుసు, జ్యోతి రూపం అంటే సర్వాన్ని ప్రకాశింపజేసేది ఏదైతే ఉందో వెలుగునిచ్చేది అది జ్యోతి అని చెప్తాం. ఆ సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఇవన్నీ కూడా జ్యోతిర్గణాల స్వరూపంలా ఉన్నాడు, వాళ్ళకు కూడా వెలుగునిచ్చేవాడని ఇదివరకు మీకు చెప్పిన అర్థం. స్వయమేవ ద్యోతత ఇది జ్యోతి నారాయణ పరంజ్యోతి. ఇది మనం చెప్పుకుంటున్న మాటలు ఇదివరకు అన్నిసార్లు. తనంతట తానే వెలుగొందేంత ఆ జ్యోతి స్వరూపుడుగా ఉన్నాడు, అదే తేజస్వరూపుడిని ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం మనం, అదే అర్థం ఇక్కడ కూడా. జ్యోత్యతే అస్మాదితి జ్యోతి అంటే అర్చిస్సు అను ఆ ప్రథమ పదమునందు నియమింపబడేవాడు. తే అర్చిష అభిసంభవంతి అని ఉపనిషత్తులో చెప్తోందండి. అంటే మనకి మామూలు చెప్పుకునే అర్థం ఏమిటంటే తేజోస్వరూపుడు ఆయనే పరంజ్యోతి స్వరూపుడు అని చెప్పుకుంటూ ఉంటాం. మళ్ళీ భర్గో దేవస్య ధీమహి అది చెప్పుకుంటాం కూర్చోండి. ఇక్కడ భర్గో దేవస్య అంటే ఆ తేజోమూర్తి, వెలుగు వెలుగు వెలుగే ఆయన యొక్క స్వరూపం అని చెప్పడం అనమాట. ఆ తేజోమూర్తి అయిన దేవుడు ఎక్కడ చెప్పమంటున్నాడు, ఎక్కడ చెప్తున్నారు? భర్గో దేవస్య అనే పదం ఎక్కడిది? గాయత్రి మంత్రంలో చెప్పబడుతున్న ఆ జ్యోతి స్వరూపుడు అని చెప్పడం అనమాట ఇక్కడ అర్థం. ఇంకా నారాయణ పరంజ్యోతి ఆత్మా నారాయణ పరః, నారాయణ సూక్తంలో చెప్పుకుంటామండి ఈ మాటలు కూడా. ఇది కూడా ఆ పరంజ్యోతి స్వరూపుడు నారాయణుడే అని చెప్పబడుతున్నది అక్కడ కూడా నారాయణ సూక్తంలో కూడా. ఇదండి ఈ జ్యోతి స్వరూపుడికి అర్థం. తర్వాత సురుచి, సుహు రుచి అంటే చక్కగా శుభప్రదమైన ఆ కిరణాలే కలవాడు, రుచి కలిగిన వాడు అంటే ఇక్కడ కేజీ కిరణాలు ఉన్నాయి. సురుచి అంటే కాంతివంతమైన కోరిక కలిగిన వాడు. ఇచ్ఛ అంటే కోరిక, రుచి అనమాట. రుచి కలగడం అంటే కోరిక అదనమాట. అంటే ఇక్కడ సూర్యోదయం చేత ప్రకాశించే ఆ రోజు ఎలాగ తయారవుతుందో దానిని నియమించిన వాడు కూడా ఈ పరమాత్మ అనే అర్థం కూడా ఒకటి వస్తుంది. ఇంకా రుక్కులు అంటారు వేదాల్లో. రుక్ అంటే రుతము అని అర్థం. ఆ రుతము అంటే సత్యము కంటే పరమైంది రుతము అని చెప్తారు. ఎవరి నుండి రుతము రుక్కులు రూపాన్ని బయటకు వచ్చాయో వెలువడ్డాయో అతను సురుచి అని చెప్పడం. రుచి అనగా దీప్తి, ప్రకాశించడం అని ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా. అంటే కిరణముల చేత ప్రకాశించే సూర్యుని వలె ఈ జీవులకి మోక్ష కిరణ మార్గమై మోక్షాన్ని చూపించడానికి మార్గం అవుతున్నట్ట.
ఆ అర్చిరాది మార్గాల్లో ఆ భగవంతుడి నుంచి మనం చక్కగా తెలుసుకుంటే ఆ నిచ్చెన వలె ఆ వెలుతురును చూసుకుంటూ ఆ నిచ్చెన ఎక్కేసి ఆయన చేసుకోగలం అనమాట. కాబట్టి సురుచి అని చెప్పారు ఇందులో. అంటే ఇంకా చెప్తున్నాం కదా, భూహు భువః సువహ అనే లోకాలు ఉన్నాయి కదా, అలా పైన ఆ సువర్లోకం అని దీనికి అర్థం ఉంటుంది. అలా పైకి నిచ్చెన మీద ఆయన్ని చేరుకుంటామని చెప్పి ఆ వెలుతురులో ఆయన ఆ వెలుతురు చూపిస్తాడని మనం అర్థం చేసుకోవాలన్నమాట. తర్వాత నామం హుతభుక్. హుతభుక్ విభుహు అనే నామానికి హుతభుక్ గాను విభుహు గాను చెప్పబడింది. అలాగని ఇదివరకు వ్యాఖ్యానించారు. అంటే యజ్ఞాలయందు హుతం చేయబడిన హవిస్సులను స్వీకరిస్తాడని దీనికి అర్థం అనమాట. అందుకని హుతభుక్ అనగా సకల దేవతని ఉద్దేశించి చేసే ఆ యజ్ఞయాగాది కర్మలు ఏవైతే ఉంటాయో ఆ హవిస్సుని తీసుకునేవాడు, స్వీకరించేవాడు, మనకి పాలించేవాడు అని చెప్పడమే హుతభుక్కు. అంటే హవిస్సు అని మనం చెప్తూ ఉంటాం కదా, అందులో వేసేది దాన్ని తీసుకుంటాడు యజ్ఞస్వరూపుడు అని చాలాసార్లు చెప్పుకున్నాం కదా. అదే యజ్ఞస్వరూపుడు, ఆ సర్వయజ్ఞ స్వరూపుడు. తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ అని చెప్పుకుంటున్నాం కదా పురుష సూక్తంలో. ఆ యజ్ఞ పురుషుడైన వాడినే ఆ పురుష సూక్తంలో చెప్పుకున్నదే ఇక్కడ హుతభుక్ అనే నామంతో చెప్పారు. ఇంకా విభుహు అంతటా ఉన్నవాడు, ముజ్జగములందు వ్యాపించి మూడు లోకాల్లో కూడా వ్యాపించి ఉండే విభుహు అంటే విభువుడు, విభువు అని అర్థం అంట. విశ్వరక్షణాభారం అంతా వహిస్తున్నాడు కనుక విభుడు, విభుహు. పరమాత్మ సృష్టికి యజమాని, మూడు లోకాలని ప్రకాశింపజేస్తున్నాడు. ప్రభువు, విభువు, విరాట్ ఇలా ఏదైనా మనం చెప్పుకోవచ్చు. ఆ సృష్టిని ప్రభవింపజేసేవాడు కనుక, అలాగా పుట్టించి సృష్టిని ప్రభవింపజేసేవాడు కనుక ప్రభువు అంటున్నాం. ఇంకా విభువు అనగా ఈ సృష్టికి విశేషంగా, వి అంటే విశేషంగా, భువు ఉంచేవాడు, వ్యాప్తి చేసేవాడు విష్ణువు, అతడే జగత్ పాలనకర్త అని చెప్పడమే ఇక్కడ ఈ నామంలో ఇక్కడ విభువు అని చెప్పడం. సమస్త సృష్టి అందు అంటే సృష్టి అంతలో కూడా తన ఆత్మరూపంగా ఉన్నాడని కదా మనం చెప్పుకుంటున్నాం. అంతర్యామిగా మనకు కనబడకుండా ఉంటున్నాడు. బయట ప్రపంచంలో విరాట్ పురుషుడై అంతా ఉన్నట్టు కూడా మనం చెప్పుకుంటున్నాం, బహిర్యామిగా ఉన్నాడని చెప్తున్నాం. అలాగే ప్రకాశించేవాడని చెప్పుకుంటున్నాం. అది విరాట్ పురుషుడు కనుక విభుహు అనే ఇక్కడ నామంతో మనకు చెప్పారనమాట. హుత భుక్ విభుహు, ఇక్కడ ఇందాక విభుహు అన్నారు, హుత భుక్ విభుహు అన్నారు. హుత భుక్ విభుహు అన్నప్పుడు హుతభుక్ విడదీసుకోండి. యజ్ఞాలయందు హుతం చేయబడుతున్న హవిస్సుల్ని సేకరించుకున్నాడు, అలాంటి వాడు అగ్నిస్వరూపుడుగా ఉన్నాడు ఇక్కడ అని చెప్పుకున్నాం. తర్వాత విభుహు అంటే వేరే అర్థం చెప్పాలి కదా మరి. సకల దేవతల్ని ఉద్దేశించి చేయునట్టు సకల కర్మల యందు కూడా ఆ హవిస్సుల్ని తానే తీసుకుని మన పాలిస్తున్నాడని ఒక అర్థమైతే, అంతటా ఉంటాడు, ముజ్జగములు వ్యాపించి ఉంటాడు కనుక ఇందాక నామంలో చెప్పుకున్నప్పుడు విభువు అతడే కనుక ఈ హుతభుక్ విభుహు అని చెప్పడంలో ఒకే నామంగా చెప్పడంలో అంతటా ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు, కానీ ఈ హోమద్రవ్యాల్ని భుజిస్తూ ఉంటాడు.
శుక్లపక్షమే కాదు, ఇంకో కృష్ణపక్షంలో కూడా ఈ చంద్రుడు ఆ పూర్తి కలిగించు ఆ శుక్లాభిమానిగా కూడా ఉంటూ ఉంటాడని కూడా కొంతమంది అర్థం చెప్తారన్నమాట. అంటే ఇప్పుడు మనకు అర్థమైన అర్థం ఏమిటంటే యజ్ఞాలయందు హుతము చేయబడిన హవిస్సులను స్వీకరించువాడు అగ్నిదేవతాత్మకుడై ఉన్న పరమాత్మ అని మాత్రం హుత భుక్ విభుకి అర్థం తెలుసుకోవాలన్నమాట. తర్వాత నామం రవిహి. తర్వాత రవి అంటే మనకు తెలిసిన అర్థం సూర్యుడు అని కదండి. మనకి తెల్లారులేసే సూర్యుడు, తన అనుగ్రహం కావాలి మనకు. మన జీవితంలో అక్కడ ఆ సూర్యుడు ఉంటే కానీ మనకు నెలదు. అంటే దేవతల నిద్ర నుంచి మేల్కొనే కాలం అలాగనమాట. దాన్ని ఇక్కడ మనం సూర్యోదయం అయితే మనం మేల్కొంటాం. దానికి కూడా ఇక్కడ రవి అని చెప్పడంలో వాళ్ళు దేవతలకు రూయతే శబ్ద్యతే ఇది రవి, దేవతలు నిద్ర నుంచి మేల్కొనే కాలం ఉత్తరాయణంగాను ఆ రవి అనగా దానికి అభిమానిగాను ఉన్నవాడు కనుక ఇక్కడ విష్ణువుకి రవి అని చెప్పారనమాట. అంటే అనగా రా అంటే రంజిల్లు, రాజిల్లు అంటే వ్యాపించడం అనమాట. రాజిల్లు అంటే వి అంటే విశ్వమంతా నిండి ఉండే తేజస్సు, మనం అస్తమాట చెప్పుకున్నది. సూర్యమండలంలో నవగ్రహాల్లోనూ అధిపతి సూర్యుడు కనుక ఆ కిరణాలు గలవాడు కనుక రవి అని చెప్పుకుంటున్నాం. రవిరం సుమాన్ అని ఆదిత్యవ్రతం అలాంటి వాటిలో మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ రవి అన్న నామం సూర్యుడికే కాకుండా ఇక్కడ విష్ణువుకు కూడా, ఆ శ్రీమన్నారాయణకు కూడా ఈ నామం ద్వారా రవి అనే నామం చెప్పారనమాట. తర్వాత విలోచన. విలోచన అంటే వివిధ మూర్తుల్లో ప్రకాశించేవాడు అని అర్థం. వివిధ మూర్తుల్లో ప్రకాశించేవాడు, వివిధ రూపాలతోటి వివిధ మూర్తుల్లో వెలుగొందుతున్నాడు. అంటే సూర్యుడు సంవత్సరం అలాగే చెప్పుకున్నప్పుడు ఒక అర్థం చెప్పుకుంటున్నాము. ఇక్కడ చక్కటి ఉత్తరాయణం దక్షిణాయనం రెండు రెండు కళ్ళుగా కలిగి ఆ సూర్యుడు ఉత్తరాయణంలో ఉంటాడు, దక్షిణాయనంలో ఉంటాడు. సంవత్సరం అంతా తన మార్గంలో తన రథంలో తను సంచరిస్తూ ఉంటాడు కనుక ఆ సంవత్సరానికి అభిమాని ఆయన సూర్యుడిగా చెప్పుకున్నప్పుడు. ఇంకా లోచనం అంటే ఇంకొక అర్థం ఏమిటి? నేత్రం, కన్ను అని మనకు తెలుసు. లోచన అన్నప్పుడు ఎన్నోసార్లు మనం ఆ నేత్రం అనే కన్ను అనే అర్థం చెప్పుకుంటాం. లోచిష్ణుత అంటే ప్రకాశ గుణం కలవాడని అర్థం, తేజోమూర్తి అని అర్థం. సూర్యుడు అంటే వెలుగిచ్చేవాడు, ఈయన కూడా సూర్యుడు లాంటి వాడు కనుక ఆత్మస్వరూపంగా వెలుగునిస్తున్నాడు కనుక ఆత్మజ్ఞానం చేత ప్రకాశించేవాడు కనుక సూర్య ఆత్మ జగత చక్షుత్తచ్చ అని ప్రమాణ వాక్యం అండి. అంటే ఆ సూర్యుడు ఈ జగత్తుకి ఎలా కన్ను లాంటి వాడో మన ఆత్మకి ఆ పరమాత్మ కన్ను లాంటి వాడు, ఆత్మస్వరూపంగా మనలో ఉన్నవాడనే విలోచనకి అర్థం అనమాట అండి. సూర్య సూర్యే సూర్య, సూర్యుడు అంటే ఇందాక రవి అని చెప్పుకున్నాం. మరి ఇప్పుడు జీవకోటికి ప్రాణం ఇచ్చేవాడు సూర్యుడు, అలాగే మనకి పుట్టుకొని ఇచ్చేవాడు సృష్టి విశ్వం అంతకి కనుక ఆయనకి ఇక్కడ మనం విష్ణువుకు కూడా సూర్యనామం చెప్పుకుంటున్నాం. శ్రూతే శ్రియమితి సూర్యోగ్నిర్వా రసానాంచ తథా ఆదానా ద్రవిరిత్యభిధీయతే ప్రజానాంతు ప్రసవనాత్ సవితేతి నిగద్యతే అనే ఒక అర్థం ఉందండి దీనికి. అంటే సంపదను ఒసగేవాడు సూర్యుడు. సూర్యరశ్మి అది కాకపోతే సంపదలు ఉండవు. కాబట్టి అంతటా సంచరించడమే ఆ సూర్యుడు అంటే వాయుస్వరూపం అన్నమాట. ఆ వాయులోకమునకు అభిమాని కనుక స వాయులోకం అని చెప్పారు. సూయతే ఇది సూర్య అంటే పుట్టించేవాడు సూర్యుడు అని చెప్పడం అంటారు. సూయతే ఇది సూర్య. సూర్య అంటే మనకి పొద్దున్నే వెలుగునిచ్చేవాడు ఉదయించేవాడు అని కాకుండా మనని పుట్టించేవాడు కనుక ఇక్కడ సూయతే ఇది సూర్య అని ఇక్కడ శ్రీమన్నారాయణ పరంగా అర్థం చెప్తున్నారనమాట. సమస్త సృష్టిని ఆ సూచిక గృహంలో తల్లి జన్మనిచ్చినట్లుగా మనకి ఈ ప్రకృతి రూపంలో ఆ సృష్టిని కలిగిస్తున్నవాడు కనుక ఈ పరమాత్మకి సూర్య అనే నామం ఇక్కడ చెప్పారనమాట. ఇంకా సవిత, సూతే ఇతి సవిత సంవత్సరాదిత్యం అని అంటే ఇక్కడ ఇప్పుడు ఇందాక చెప్పిన దానికే అర్థం. ఈ చరాచర భూతజాలాన్ని అంతటినీ కూడా ప్రసవించేవాడు, సృష్టించేవాడు, పుట్టించేవాడు, ఏదైనా మనం చెప్పుకోవచ్చు సవిత అన్నమాట. కాబట్టి సవిత అంటే సూర్యలోకంలో అభిమాని. ప్రసవిత ఆ ప్రపంచమును ప్రసవించువాడు అంటే ఈ జనాన్ని పుట్టించువాడు. అర్థమవుతుంది కదా. ఒకటి పురుష రూపం, మరొకటి స్త్రీ రూపం అని మనం తెలుసుకోవాలన్నమాట. మమ యోనిర్ మహద్బ్రహ్మ అని చెప్పి భగవద్గీతలో చెప్పాడండి. మహత్ అనగా తత్వం, అన్నింటికీ జన్మనిచ్చు బ్రహ్మ నాకు యోని అని చెప్పేసి భగవంతుడే కృష్ణుడే చెప్పాడు. జగద్యోని అంటే వలన ఇక్కడ సూర్య ఆ నామం ఆ సూర్యుడని, సవిత అంటే సూర్యుడని అది అర్థం కూడా ఇక్కడ సరిపోతుంది. రవిలోచన, రవి అన్న సూర్యుడే, లోచన అంటే కన్ను, సూర్యుడు కన్నుగా కలవాడు ఆ పరమాత్మ అని చెప్తున్నాం ఇక్కడ. సూర్యకిరణాల ద్వారా ప్రకాశించే చంద్ర విద్యుత్ వరణాభిమాని అంటే ఆదిత్య చంద్రమసం చంద్రమసో విద్యుతం అని చెప్పబడింది. సూర్యచంద్రులే నేత్రంగా కలిగిన వాడు, అందుకని రవి లోచన. ఇక్కడ సూర్యుడిని ఒక్కడనే చెప్పారు, కానీ సూర్యచంద్రులే ఆ పరమాత్మకి కళ్ళు అని చెప్తూ ఉంటారనమాట. రవి అనగా సూర్యుడు, తనకి లోచనమైన వాడు కనుక రవిలోచన. ఇంకోటి ఎలా చెప్తారు చెప్పినా, కుడి కన్ను సూర్యుడు, ఎడం కన్ను చంద్రుడు, అదే సూర్యనాడి చంద్రనాడి అని చెప్తూ ఉంటారనమాట. చంద్ర సూర్యులు నేత్రుడైన వాడు విరాట్ పురుషుడు అని చెప్పబడుతున్నాడు కనుక ఇక్కడ రవిలోచన అంటే సూర్యుడు ఒక కన్నుగా ఉన్నాడని చెప్తున్నారనమాట. అది అర్థమవుతుంది కదండి. ఆ సూర్యచంద్రులు ఆ పరమాత్మకి ఆ శ్రీమన్నారాయణకి నేత్రాలుగా ఉన్నాయి అని ఇక్కడ అందులో కుడి కన్ను గురించి రవిలోచన, ఒక కన్ను సూర్యుడే కన్నుగా ఉన్నవాడని చెప్తున్నారు. తర్వాత సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.